అందరికీ నమస్కారం. నేను మీ అరుణ్ కుమార్. చాలామంది కూడా ఈ ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన గురించి కొన్ని కొన్ని డౌట్స్ అడుగుతున్నారు. వాటిని మీకు డైరెక్ట్ మీరు ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన దరఖాస్తు చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి సెక్రటరీ గారిని కలిస్తే ఆ అప్లికేషన్ని వారు వెరిఫై చేసేసి జిల్లా కేంద్రానికి వారు ఫార్వర్డ్ చేస్తారు. ఈ ఫార్వర్డ్ చేసిన దరఖాస్తు ఏదైతే ఉందో జిల్లా వాళ్ళు కూడా దీన్ని స్క్రూటినీ చేసేసి మళ్ళీ రాష్ట్ర స్థాయిలో దాన్ని అప్రూవల్ ఇస్తారు. అంటే ఈ ప్రాసెస్ అంతా కూడా వితిన్ తక్కువ టైంలో జరిగిపోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఎవరైతే సెక్రటరీ, గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి సెక్రటరీ వాళ్ళకున్న పనుల పట్ల కొంత దీన్ని మర్చిపోయేటువంటి సందర్భం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విశ్వకర్మ యోజన దరఖాస్తు చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ గ్రామ పంచాయతీ పరిధిలోని సెక్రటరీ అధికారిని కలవాల్సిందిగా చెప్తూ, అలాగే దాన్ని అప్రూవ్ చేయాల్సిందిగా వారిని కోరుకోండి. ఎందుకంటే ఈ దరఖాస్తు అన్నది వారు, మీరు ఎవరెవరు దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళకు ఐడియా ఉన్నది కాబట్టి వాళ్ళకు ఆ లాగిన్లో మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళకు వస్తాయి. ఆ దరఖాస్తు చేసుకున్నటువంటి ఫారం వాళ్ళు జిల్లా కేంద్రానికి తరలించేటువంటి అవకాశం ఉంటుంది. జిల్లా కేంద్రంలో వారు ఈ మీ యొక్క అప్లికేషన్ అన్నింటినీ కూడా మళ్ళీ స్టేట్ లెవెల్ ఆఫీసర్కి స్క్రూటినీకి వెళ్తుంది. వాళ్ళు అప్రూవ్ చేసిన వెంటనే మీకు ఈ స్కీమ్ ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వాళ్ళకి ట్రైనింగ్ ప్రొవైడ్ చేసేటువంటి సంస్థకి మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళకు వెళ్తాయి. వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చేటువంటి వాళ్ళు మీకు ఫోన్ చేసి మీకు పలానా చోట మీకు ట్రైనింగ్ ఉంటుంది, ఆ ట్రైనింగ్ తీసుకున్న వెంటనే మీకు ఒక 5 రోజులు కావచ్చు, 10 రోజులు కావచ్చు, 15 రోజులు కావచ్చు, అంటే మీరైతే ఏదైతే స్కిల్ని మీరు అక్కడ మాకు ఇవ్వండి అని చెప్పేసి దరఖాస్తు చేసుకుంటారో ఆ స్కిల్ పట్ల మీకు ఉన్న దాన్ని బట్టి వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కావున మీరు ఇదంతా ప్రాసెస్ జరగడానికి ముందుగా దరఖాస్తు చేసుకున్నటువంటి ఫారంని ఖచ్చితంగా గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి సెక్రటరీ గారు ఏదైతే మన కార్యదర్శి ఉంటారో ఆ కార్యదర్శిని కలిసి అప్రూవ్ చేసుకునేటువంటి బాధ్యత మీదే. లేకుంటే ఈ దరఖాస్తు ఫారం దరఖాస్తు చేసుకున్నట్టుగా వాళ్ళకి తెలియదు. వాళ్ళకున్న పనుల పట్ల మీ అప్లికేషన్ని ఫార్వర్డ్ చేసేటువంటి అవకాశం వారికి ఉండదు. కావున ఈ ప్రధానమంత్రి విశ్వకర్మ దరఖాస్తు చేసుకొని కూడా మీరు ఫెయిల్యూర్ అవుతుంటారు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఈ దరఖాస్తు చేసుకున్నట్టుంటే ముందే మీదైతే నైపుణ్యం, చేతి వృత్తులకు సంబంధించిన నైపుణ్యానికి సంబంధించిన ఈ విశ్వకర్మ యోజన పథకం కాబట్టి ఆ నైపుణ్యానికి సంబంధించిన స్కిల్కి సంబంధించి మీకు 15,000 రూపాయలకు సంబంధించి టూల్ కిట్ కూడా మీకు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఆ ట్రైనింగ్ అయిపోయిన వెంటనే మీకు టూల్ కిట్ కూడా మీకు డైరెక్ట్ పోస్ట్ ద్వారా మీ ఇంటికి చేరుకునేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా మీకు ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన స్కీమ్లో భాగంగానే వస్తున్నాయి. మీరు ఇక్కడ మధ్యవర్తులకు కానీ, ఎవరిని కానీ, బ్యాంకర్స్ని కానీ, అధికారులు కానీ ఎక్కడ కూడా మీరు ఒక 1 ఎంపీ కూడా పెట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి ఏదైతే ఈ ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన స్కీమ్లో మీకు ఇంకొక అవకాశం ఏంటంటే, మీకు మొదటిసారిగా 1,00,000 రూపాయల రుణం ఇస్తారు. దాన్ని మీరు తీర్చుకున్న వెంటనే అది 3 లక్షలు, అంటే ఇంకొక 2 లక్షలు అదనంగా ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇది అంతా కూడా వడ్డీ అంతా కూడా కేవలం 5%, అంటే సంవత్సరానికి 5% వడ్డీ కింద దీన్ని జమ కడతారు. ఆ వడ్డీని మీరు అతి తక్కువ, అంటే మీకు కరెక్ట్గా చెప్పాలంటే ఒక 25 పైసలు, 30 పైసల వడ్డీ మాత్రమే పడేటువంటి అవకాశం ఉంటుంది. అంటే మీరు తీసుకున్నటువంటి రుణం సక్రమంగా కట్టుకున్నట్లయితేనే నీకు మళ్ళీ ఎక్స్ట్రా రుణం ఇచ్చేందుకు బ్యాంకులు కావచ్చు, ఇతర రుణ సదుపాయమైనటువంటి సంస్థలు కావచ్చు మీకు ముందుకు వస్తాయి. కావున ఎవరైతే దరఖాస్తు చేసుకొని ఈ రుణాన్ని పొందాలనుకుంటున్నారో ఇదంతా కూడా మీరు గమనించి మీకున్నటువంటి అవకాశాలని పొందుతారని చెప్పేసి నేను కోరుకుంటూ, అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇది ఎంఎస్ఎంఈ కింద మీకు రిజిస్టర్ అవుతుంది కాబట్టి ఉద్యమాధార్ కూడా మీకు ఇందులో ఫ్రీగా వస్తుంది. అయితే ఈ ఉద్యమాధార్ కూడా మీకు ఇంతకుముందు దరఖాస్తు చేసుకున్నటువంటి సందర్భంలో ఇది కూడా మీకు ఉపయోగపడుతుంది. విశ్వకర్మ యోజనలో ఇంకొక ఉపయోగం ఏంటంటే, లాభం ఏంటంటే, ఎవరైతే ఈ 3 లక్షలు తీసుకున్నటువంటి రుణాన్ని మీరు మళ్ళా బ్యాంక్కి వాయిదాల పద్ధతిలో కడుతుంటారో ఆ 3 లక్షలు తీరిన వెంటనే మీకు ఒక 5 లక్షలు కావచ్చు, 10 లక్షలు కావచ్చు, మీ యొక్క స్కిల్కి సంబంధించి ఆ ప్రొడక్షన్ కావచ్చు, ఇంకా ఇతరత్ర పరికరాలు కావచ్చు, వాటిని పెంచుకోవడానికి మీకు రుణ సదుపాయం కూడా ఎంఎస్ఎంఈ లోన్స్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. అది 5 లక్షల నుంచి 10 లక్షలు ఉండవచ్చు, 15 లక్షలు కూడా, 20 లక్షలు కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంటాయి. కేవలం ఇది మీరు అంటే రుణాన్ని తీసుకొని రిటర్న్ మీరు కట్టేటువంటి క్రమంలో మీరు ఎలాంటి వాయిదాలని కూడా ఆపకుండా కట్టినట్టయితే మాత్రమే ఇది జరుగుతుంది. కావున ఈ యొక్క స్కీమ్ని తెలియని వారికి మీ ఫ్రెండ్ సర్కిల్ కావచ్చు, ఇందులో 18 రకాల కులాలకు సంబంధించినటువంటి కుల వృత్తులకు సంబంధించి పనులు ఉన్నాయి. ఎట్లా అంటే కమ్మరి కావచ్చు, కుమ్మరి కావచ్చు, వడ్రంగి కావచ్చు, మంగలి కావచ్చు, లాండ్రీ షాపు పెట్టుకోవడానికి కావచ్చు, చెప్పులు కుట్టే వాళ్ళు కావచ్చు, ఇంకా ఉన్నాయి. ఇంకా చాలా రకాల చేపల వల అల్లడం కావచ్చు, ఇంకా టైలరింగ్ సంబంధించి ఇప్పుడే దాన్ని హోల్డ్ చేశారు, టైలరింగ్ మాత్రం లేదండి ఇందులో ఇప్పుడు ప్రస్తుతానికి. మేషన్ వర్క్ కావచ్చు, ప్లంబింగ్ అంటే ప్లంబింగ్ లేదు, మేషన్ వర్క్ ఉంది. అంటే ఇట్లాంటి కుల వృత్తులకు సంబంధించినటువంటి వర్క్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఇది ఉపయోగకరమైన స్కీమ్ కాబట్టి దీన్ని ఉపయోగించుకొని మీ యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచుకుంటారని చెప్పేసి కోరుకుంటూ, ఈ యొక్క విషయాన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ తోటి షేర్ చేసుకుంటూ, చాలామంది అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఈ యొక్క సమాచారాన్ని చేరవేస్తారని చెప్పి ఆశిస్తూ, అలాగే ఈ యొక్క స్కీమ్ని వాళ్ళకు ఉపయోగపడే విధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నా నెంబర్ని మీకు పక్కన ఇస్తాను. 9492985416కి సంబంధించి మీరు కాల్ చేసినట్లయితే మీ యొక్క ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాతో క్లారిటీ తీసుకోవచ్చు. ఈ స్కీమ్ని మీరు యూటిలైజ్ చేసుకోని చెప్పేసి కోరుకుంటూ, ఈ సమాచారాన్ని మరింత మందికి చేరవేస్తామని చెప్పి ఆశిస్తూ, please subscribe my channel. అలాగే మరిన్ని ప్రభుత్వ పథకాల పట్ల మీకు కొంచెం అవగాహన చేసేటువంటి క్రమంలో ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ thank you very much. నేను మీ అరుణ్ కుమార్, సైనింగ్ ఆఫ్.